అందరికీ నమస్కారం అండి. ఆహ్, కొన్ని రోజుల ముందే మీ అందరికీ చెప్పడం జరిగింది Brother Foundation అని. ఆహ్, క్యాన్సర్ పేషెంట్స్ కోసం ఆహ్, అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ చేయడానికి ఆహ్, ముందుకు రావాలనుకుంటున్నానని ఆహ్, చెప్పడం జరిగిందండి. ఆహ్, ఎంతో అంత అండి నాకు తోచినంత మా క్యాన్సర్ పేషెంట్స్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకి ఆహ్, ఇప్పుడు Brother Foundation ఆహ్, అకౌంట్ తీయడం జరిగింది. అందులో ఫస్ట్ ఆర్థికంగా ఆహ్, అంటే నా అకౌంట్‌లో నేను నా మనీ నాకే నాకెంతో కొంత నాకున్నంతలో నేను అకౌంట్‌లో ఏసుకోవడం ఏయడం జరుగుతదండి. ఎందుకంటే ఎంతోమంది ఆహ్, నేను Brother Foundation పెట్టిన తర్వాత సహకరిస్తాను మేడం, నేను హ్మ్, మే మీకు ఏ ర ఏ అంటే ఎలాంటి సహకారం చేయడానికైనా, సామాజిక సేవ చేయడానికి నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. నేను ముందుకొస్తానని ఎంతోమంది అన్నారు. అయినప్పటికీ గూడా ఫౌండేషన్ అకౌంట్ లేదు కాబట్టి, తీయలేదు కాబట్టి అప్పుడు నేను ఏదైనా గూడా అకౌంట్ ద్వారా ఫౌండేషన్ అకౌంట్ అకౌంట్ ద్వారా పోవాలనుకున్నాను కాబట్టి ఆహ్, అవ్వడం జరిగిందండి. ఇప్పుడు అకౌంట్ తీయడం జరిగింది. ఆహ్, ఇప్పటి నుంచి ఆ ప్రోగ్రామ్స్ చేయడానికి గూడా ఆహ్, మేము రెడీగా ఉన్నాము. ఆహ్, సో, ఏంటంటే ఆహ్, ఎక్కడ క్యాన్సర్ పేషెంట్స్ ఉంటే అక్కడ నాకు తోచినంత ఏదో ఒక చిన్న సహాయం చేయాలనే ఒక నా కోరిక. ఆహ్, మీరు అన్ దయచేసి మీరు కూడా అందరూ కూడా హ్మ్, నన్ను గౌరవించే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే స్మాల్ రిక్వెస్ట్ చేస్తున్నానండి. మాధవ సేవే మానవ ఆహ్, మానవ సేవే మాధవ సేవ అంటారండి. భగవంతుడు ఆహ్, మనుషుల రూపకంలోనే ఉంటారండి. ఆహ్, ఎంతో కొంత వాళ్ళకి ఆహ్, సహాయం చేసిన వాళ్ళం అవుతాము. ఆహ్, అందులో ఉన్నంత సాటిస్ఫాక్షన్ దేంట్లో ఉండదండి. ఎంతో కొంత మనకున్నంతలో ఆహ్, ఇరవై రూపాయలే కావచ్చు, యాభై రూపాయలే కావచ్చు, ఆహ్, వేలే కావచ్చు. ఎంతో కొంత అండి వాళ్ళకి సహాయం చేస్తే ఒక ఒక ఆర్థికంగా ఆహ్, కొన్ని కుటుంబాలు ఏమి లేని వాళ్ళు, హ్మ్, ఇబ్బందికరంగా పరిస్థితులు ఉన్న వాళ్ళు ఉంటారు. వారికి మనం సహాయం చేస్తే ఆహ్, కొంచెం కొంతవరకైనా కూడా ఆహ్, వారికి ధైర్యం ఇచ్చిన వాళ్ళమైతాం. అంతా ఇవ్వకున్నా కొంతవరకైనా కూడా ఆహ్, మనం ఆహ్, వన్ పర్సెంట్ అయినా వాళ్ళ వాళ్ళకి మనం ధైర్యం ఇచ్చిన వాళ్ళమైతాం. కాబట్టి ఆహ్, మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఒక ఆహ్, హ్మ్, మీ అందరి యొక్క సలహాలతో నేను ముందుకు పోవాలనుకుంటున్నానండి. ఆహ్, దయచేసి కూడా మీరందరూ సహకరించాలి. ఎవరైనా సొసైటీ పట్ల అంటే ఆహ్, సామాజిక సేవ చేయాలి అనే ఒక ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మీరు హ్మ్, ముందుకు రాగలరని నేను కోరుతున్నాను.
ఈ చిన్ని ఒక హ్మ్, నే- నేను తీసుకున్న ఈ నిర్ణయాన్ని మీరందరూ కూడా ఆహ్, నన్ను మీరందరూ కూడా నన్ను ఆహ్, పాజిటివ్గా తీసుకుంటారు, ఆహ్, మంచి నిర్ణయం తీసుకున్నది అనే ఒక భావనతో మీరు ఉంటారు అని నేను ఆశిస్తున్నానండి. ఇంతటితో ఆహ్, మీ అందరి ఆశీర్వాదము, మీ అందరి ఒక అభిమానము నాకు ఉండాలండి. ఎంతోమంది నన్ను మీ ఇళ్ళల్లో ఒక చెల్లెలాగా, ఒక బిడ్డలాగా, ఆహ్, నన్ను ఒక అక్కలాగా భావించి ఎంతోమంది మ్, నన్ను గౌరవించి నన్ను అభిమానించే వాళ్ళందరికీ కూడా ఆహ్, ఇప్పటివరకు కూడా ఆహ్, మీ అందరికీ కూడా పేరు పేరున నా ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ యొక్క బ్రదర్ ఫౌండేషన్ని కూడా మీరు మ్, ఎందుకంటే ఆర్థికంగా ఆహ్, కొంచెం ఏమీ లేని పరిస్థితిలో ఉన్నాను కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ని నేను ముందుకు తీసుకెళ్ళలేకపోయినా. కానీ నాకున్న ఇప్పుడు ఆలోచన ఏంటంటే నా నా ఆర్థిక పరిస్థితులు ఆహ్, చాలా తక్కువగా ఉన్నా కూడా అందులో ఎంతో కొంత సహాయం చేయాలనే ఒక ఆలోచన, భావన నాకు కలిగింది. ఆహ్, అందులో కొంతవరకు మనం సహాయం చేసినా కూడా దాంట్లో ఎంతో మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో నేను ఆహ్, ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను. మీరు కూడా నాకు సజెషన్స్ ఇవ్వండి, కామెంట్స్ కామెంట్స్ పెట్టండి. మీ సలహాలు కూడా తీసుకుంటాను. మీ యొక్క ఆహ్, సలహాలతో, మీ యొక్క నిర్ణయంతోనే నేను ముందుకు వెళ్తానండి. ఎందుకంటే అందరికీ అన్నీ తెలియవు. అందులో నాకు అన్నీ తెలుసు అని చెప్తలేను. నాకు తెలిసిన కొంతవరకే, నాకున్న కొంత జ్ఞానం వరకే అన్నీ తెలుసు అని నేను చెప్పట్లేదు. ఆ ఉన్న కొంత జ్ఞానం వరకు, తెలిసిన వరకు ముందుకు పోవాలనుకుంటున్నానండి. మీరందరూ కూడా మీ బిడ్డలాగా, మీ చెల్లెలాగా, మీ ఇంటి ఆడపడుచులాగా భావించి నన్ను మీరందరూ కూడా బ్రదర్ ఫౌండేషన్ని ఫుల్ సక్సెస్గా చేస్తారు అనే ఒక ఆ, చిన్న ఒక భావన, ఆలోచనతో నేను మేము ముందుకు రావడం జరిగిందండి. ఆ, మీరందరూ కూడా దయచేసి మీ నిండు మనసులతో నన్ను దీవించండి. తెలిసి తెలియక ఏదైనా పొరపాట్లు మాట్లాడితే నన్ను క్షమించండి. ధన్యవాదాలు.